Iceland ఉత్తర తీరానికి నలభై కిలోమీటర్ల దూరంలో ఆరు పాయింట్ ఐదు చదరపు కిలోమీటర్ల పరిధిలో విస్తరించి ఉంది గ్రిమ్సే ద్వీపం. ఆర్కిటిక్ సర్కిల్లో ఏకాంతంగా ఉన్న భూభాగం ఐస్లాండ్కు ఉత్తరాన నివాసానికి అనుకూలమైన ప్రదేశం ఇదొక్కటే. పురాతన యుద్ధ విమానాల ఆకారంలో ఉండే ఆర్కిటిక్ టెర్న్ పక్షులు, అసంఖ్యాకంగా ఉన్న పఫిన్ పక్షులు, నల్లటి కాళ్లున్న kittiwakes, razor bills, guillemots, స్వేచ్ఛగా తిరిగే గుర్రాలు, గొర్రెల ఆవాసం ఈ ద్వీపం. భూమి నుంచి దూరంగా ఉండే యూరప్లోని ఓ మారుమూల ప్రాంతమైన ఈ గ్రిమ్సే దీవి లక్షల సంఖ్యలో ఉండే పక్షులకు నిలయం. పర్యాటకులు ఈ ద్వీపంలో దూరదూరంగా ఉండే జనావాసాలను, వివిధ రకాల పక్షులను, వన్యప్రాణులను చూసేందుకు వస్తుంటారు. అయితే మాస్ టూరిజంకు ఇక్కడ అనుమతి లేదు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి వరకు ఈ దీవికి రావాలంటే సంవత్సరానికి రెండు సార్లు ఉత్తరాలు ఇవ్వడానికి వచ్చే చిన్న పడవే దిక్కు. ఇప్పుడు అకురెరి పట్టణం నుంచి విమానంలో ఇరవై నిమిషాల్లో వచ్చేయచ్చు. దాల్విక్ గ్రామంలో ఫెర్రీ ఎక్కితే మూడు గంటల్లో ఈ దీవిని చేరుకోవచ్చు. ఇక్కడ చాలా ఏళ్లుగా ఉంటున్నది ఇరవై మంది మాత్రమే. ఇక్కడ స్థానిక జనాభాతో పోల్చి చూస్తే ఒక్కో మనిషికి యాభై వేల పక్షులుంటాయని ఓ అంచనా. ఐస్లాండ్ తన విద్యుత్ అవసరాలను జల విద్యుత్, పునరుత్పాదక ఇంధన వనరులతో తీర్చుకుంటుంది. గ్రిమ్సే ఐస్లాండ్ భూభాగానికి చాలా దూరంగా ఉండడంతో సెంట్రల్ గ్రిడ్తో అనుసంధానించడం కుదరలేదు. గ్రిమ్సేలో హాస్పిటల్ లేదు, డాక్టర్ లేడు, పోలీస్ స్టేషన్ లేదు. ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో రెస్పాండ్ అయ్యేలా ఈ ద్వీపవాసులకు తీర రక్షక దళం, ఎమర్జెన్సీ సర్వీస్ బృందాలు శిక్షణ ఇచ్చాయి. ఇక్కడ జీవిస్తున్న ఇరవై మంది అత్యవసర పరిస్థితిని, అనూహ్య సంఘటనలను ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉంటారు. ఇప్పుడు ప్రతి మూడు వారాలకోసారి ఓ డాక్టర్ విమానంలో ఈ ద్వీపానికి వచ్చి వెళ్తారు. శీతాకాలంలో ఉత్తరం వైపు నుంచి వచ్చే వెలుగు, చీకటి, నక్షత్రాలు, తుఫానులు, వసంతకాలంలో వెలుగులు, పక్షులు, ఇలా ఇక్కడ ప్రతి ఋతువు ఎంతో ప్రత్యేకం. ఈ ద్వీపంలో ఇళ్లున్న ప్రాంతాన్ని శాండిక్ అంటారు. ఇక్కడ ఒక స్కూల్ కూడా ఉంది. స్థానికులు ఈ స్కూల్ హౌస్ ను కమ్యూనిటీ సెంటర్ గా కూడా ఉపయోగించుకుంటారు. ఈ కమ్యూనిటీ సెంటర్లో స్థానికులు తయారు చేసిన వస్తువులు, అల్లికలు, చిన్న చిన్న కళాకృతులను ప్రదర్శించే హస్తకళల కేంద్రంతో పాటు కెఫే కూడా ఉన్నాయి. ఈ ద్వీపానికి నైరుతి వైపున మరికొన్ని డబుల్ బెడ్రూమ్ ఇళ్లు, పర్యాటకుల కోసం ఏర్పాటు చేసిన గెస్ట్ హౌస్లు ఉన్నాయి. ఇక్కడ ప్రతిరోజు ఓ గంట పాటు తెరిచి ఉంచే చిన్న కిరాణా దుకాణం కూడా ఉంది. అలాగే restaurant, bar, swimming pool, library, church, చుట్టుపక్కల వేల సంఖ్యలో పక్షులు కనిపించే ఎయిర్ స్ట్రిప్ కూడా ఉన్నాయి. భౌగోళికంగా ఈ దీవి ఉన్న ప్రాంతం పఫిన్ పక్షులకు తోడు మరో అదనపు ఆకర్షణ. ఐస్లాండ్ కు సంబంధించి ఆర్కిటిక్ సర్కిల్లో అరవై ఆరు డిగ్రీల ఉత్తర అక్షాంశంలో ఉన్న ఒకే ఒక భూభాగం ఇది. ఐస్లాండ్ ఉత్తర ప్రాంతంలో ఆర్కిటిక్ సర్కిల్ గ్రిమ్సే ఊహాత్మక రేఖ వెళ్లే చోట ద్వీపంలోని ఎత్తైన ప్రాంతంలో రెండు వేల పదిహేడులో మూడు వేల నాలుగు వందల నలభై ఏడు కేజీల కాంక్రీటు భూగోళాన్ని నిర్మించారు. ఈ దీవి భౌగోళికంగా ఉత్తరం వైపు ఉండడంతో ఈ ద్వీపంలో ఉన్నవారు ఎన్నో పోలార్ నైట్స్ ను అనుభవించగలరు. డిసెంబర్ మొదట నుంచి ఫిబ్రవరి మధ్య వరకు ఉండే చలికాలంలో నెలల తరబడి చీకటి ఉంటుంది. ఆ శీతాకాల రాత్రుల్లో గ్రిమ్సేలో నార్థర్న్ లైట్స్ తరచూ కనిపిస్తాయి. ఇక్కడుండే ప్రజలు ఈ చీకటి బారి నుంచి బయటపడేందుకు సొంతంగా లైట్లతో చిన్న క్రిస్మస్ టౌన్ ను నిర్మించి ఫిబ్రవరి వరకు ఈ లైట్లను వెలిగిస్తూనే ఉంటారు. రెండు వేల తొమ్మిదిలో గ్రిమ్సే అకురెరి మున్సిపాలిటీలో భాగమైంది. మొత్తం మీద ఈ ద్వీపం మారుమూల ప్రాంతంలో ఉండడం, ప్రత్యేకమైన కాంతి, అద్భుతమైన పక్షి జీవితం ప్రపంచాన్ని ఆకర్షించేలా చేస్తున్నాయి. ఇలాంటి అరుదైన మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.